నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు కార్యక్రమాలు కలిసి వస్తూ ఉంటాయి. శుభవార్తలు కూడా అందుతూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించటం మంచిది. వృషభ రాశి వారు రుణ ప్రయత్నాల కోసం తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. ఆలోచన విధానాలలో మార్పులు అవసరమవుతూ ఉంటాయి. అకారణంగా కొంతమంది వ్యక్తులతో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు స్నేహితుల నుండి, ఇతరమైనటువంటి దగ్గర వ్యక్తుల నుండి కొన్ని విషయాల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఆర్థికాభివృద్ధి కలిసి వస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. విద్యా ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తుంటారు. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవాలతో కూడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపార పరంగా అదనపు బాధ్యతలు చేపడుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సమస్యలు, గొడవలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారి అష్టకమును పారాయణం చేయటం, అలాగే ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని పూజించటం మంచిది.
తులారాశి వారు ఈరోజు తాము అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. ప్రయాణాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. సోదరులతో స్వల్ప విభేదాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ముఖ్యమైనటువంటి పనుల్లో దగ్గరి వ్యక్తులు సహకరిస్తారు. ఆత్మీయుల నుండి కొన్ని రకాల ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి పనులను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు శ్రమ పెరుగుతూ ఉంటుంది. పనుల్లో ప్రతిబంధకాలతో కూడినటువంటి సమస్యలుంటాయి. రుణ ప్రయత్నాలు, ఆలోచనలు వివిధ రూపాల్లో మిశ్రమ వాతావరణంలో ఉంటూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ సంబంధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, శ్రీ రాజమాతంగై నమః అనేటటువంటి నామాన్ని పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వార్లకు శుభవార్తలు కలిసి వస్తుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఆదాయాలను జాగ్రత్తగా పొదుపు చేసుకోవటం మంచిది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఆలోచనలను స్థిరంగా ఉంచుకుంటూ ఉండాలి. పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ ధైర్యంగా, నమ్మకంగా వ్యవహరించటం వలన తిరిగి మీరు ప్రయోజనాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు పరిచయాల వలన ఆర్థికాభివృద్ధిని పొందుతుంటారు. ప్రముఖులతో ముఖ్యమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. వ్యాపార ఉద్యోగ విషయాల్లో అంచనాలు నిజమవుతూ ఉంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.